శ్రీ విఘ్నేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. మహాసరస్వత్యై నమః. నమస్కారం అండి. ఈరోజు ధనస్సు రాశి వారికి ఆగస్టు మాసంలో ఎలా ఉండబోతుంది, వారికి బాగా ఉందా, వారికి వివాహాలు అవుతాయా, ఆర్థిక వెసులుబాటు జరుగుతుందా లేదా అనే అంశం గురించి తెలియజేస్తాను. ఈ ధనస్సు రాశి అధిపతి వచ్చేసి గురువు. ఇతడికి రెండు రాశులు ఉన్నాయి. ఒకటి meenarasi, రెండవది ధనస్సు రాశి. కానీ ధనస్సు సొంత రాశి, అది ఉపరాశి. ప్రతి ఒక్క గ్రహానికి రాశులు అనేటివి ఉన్నాయి, మనందరికీ తెలిసిందే ఆ విషయం. కానీ ఒక్కొక్క రాశికి ఒక్కొక్క రక తత్వం ఉంటుంది. అది వాళ్ళు ఆ తత్వం ప్రకారంగానే వారి శరీరము, వారి మనసు, వారి బుద్ధి అన్నీ ఉంటాయి. అయితే ఈ ధనుసు రాశిలో పుట్టిన వారు ఎవరైనా కానీ వారు అనుకున్నది ఖచ్చితంగా సాధిస్తారు, ఓపికగా ఉంటారు, పెద్దరికాన్ని నిలబెట్టుకుంటారు, ఆచితూచి అడుగులు వేస్తారు. వారి మాట వేదవాక్కులా ఉంటుంది. చదవని చదవకపోని వారి భాషలో ఒక విధమైన శక్తి ఉంటుంది. అది చిన్నతనంలో ఏమో కానీ కొంత వయసు వచ్చిన తర్వాత మాత్రం వారిని అనుభవంగా మాట్లాడుతూ ఉంటారు. వారు వ్యాపారం చేస్తే నింపాదిగా ఉంటారు, తొత్తరపాటు తొందరపాటు ఉండదు. ఉద్యోగం చేసినా కానీ ఒక గౌరవభావంలో ఉంటారు. కనీసం వ్యవసాయం చేసినా కానీ అతన్ని అందరూ వచ్చి వ్యవసాయ పద్ధతులను అడుగుతారు. అలాంటి యొక్క రాశిలో పుట్టినవారు ధనుసు రాశి వారు. ఇకపోతే ఈ యొక్క ధనుసు రాశి వారికి మూలా నక్షత్రం 4 పాదాలు, పూర్వాషాఢ 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదం కలుపుకుంటే ధనుసు రాశిలోకి వస్తుంది. మూలా నక్షత్రంలో పుట్టిన వారు ఎవరైతే ఉంటారో కేతు మహర్దశతో జీవితం ప్రారంభమవుతుంది. కేతు 7 సంవత్సరాలు, శుక్రుడు 20 సంవత్సరాలు, రవి 6 సంవత్సరాలు, చంద్రుడు 10 సంవత్సరాలు, కుజుడు 7 సంవత్సరాలు, రాహు 18 సంవత్సరాలు. మీ వయసు ఎంత ఉన్నదో చూసుకొని ఏ దశ నడుస్తుందో తెలుసుకోండి. పూర్వాషాఢ 4 పాదాల వారికి శుక్రమహాదశతో జీవితం ప్రారంభమవుతుంది. శుక్రుడు 20 సంవత్సరాలు, రవి 6 సంవత్సరాలు, చంద్రుడు 10 సంవత్సరాలు, కుజుడు 7 సంవత్సరాలు, రాహు 18 సంవత్సరాలు, గురువు 16 సంవత్సరాలు. ఇక చివరిగా ఉత్తరాషాఢ 1వ పాదం వారికి రవి మహర్దశతో జీవితం ప్రారంభమవుతుంది. రవి మహర్దశ 6 సంవత్సరాలు, చంద్రుడు 10 సంవత్సరాలు, కుజుడు 7 సంవత్సరాలు, రాహు 18 సంవత్సరాలు, గురువు 16 సంవత్సరాలు, శని 19 సంవత్సరాలు. ఇక్కడ కూడా మీరు ఏ దశ నడుస్తుందో తెలుసుకోండి. రాశిలో ఉన్న వారందరికీ ఒకే దశ నడవదు. నక్షత్రాధిపతి ప్రకారంగా దశలు నడుస్తూ ఉంటాయి. మూలా నక్షత్రం వారికి కేతు మహాదశతో ప్రారంభమవుతుంది. పూర్వాషాఢ వారికి శుక్రమహాదశతో ప్రారంభమవుతుంది. ఉత్తరాషాఢ వారికి రవి మహాదశతో ప్రారంభమవుతుంది. ఒకే రాశి వారికి దశలు ఒకే రీతిగా ఉండవు. దశ సరిగా ఉంటే మనకు అన్నీ జరుగుతాయి. అది ఒక్కరోజు కాదు, 2 రోజులు కాదు, సంవత్సరాల కొలది ఉంటుంది. కాబట్టి దాన్ని సరిగ్గా చూసుకోవాలి. ఆ సరిగ్గా తెలుసుకున్నప్పుడు కష్టాలేమిటి, నష్టాలేమిటి తెలుస్తాయి. ఇకపోతే గోచార రీత్యా ఆగస్టు మాసములో ధనుసు రాశి వారికి ఏ ఏ గ్రహాలు కలిసి వస్తున్నాయో చెప్తున్నారు. మనకుండే 9 గ్రహాలలో వీరికి ప్రధానంగా గురువు కలిసి వస్తున్నాడు. ఐదవ ఇంట గురువు ఉన్నాడు. ఐదవ ఇంట గురువు ఉన్నప్పుడు ఆర్థిక వెసులుబాటు బాగా ఉంటుంది, ధనలాభం కలుగుతుంది. సంతానం, తన యొక్క సంతానం ఎవరైతే ఉంటారో ధనుసు రాశి వారి సంతానం ద్వారా కుటుంబం అభివృద్ధి అవుతూ ఉంటుంది. వివాహ సంబంధ బాంధవ్యాలు మెరుగుపడతాయి. మంచి లగ్న బలం ఉన్నట్టుగా భావించవచ్చును. హాయిగా వివాహాలు జరుగుతాయి. ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్న మీ యొక్క వివాహ కలలు ఖచ్చితంగా నెరవేరుతాయి. ఆస్తి తగాదాలన్నీ సమసిపోతాయి. వ్యాపార అభివృద్ధి జరుగుతుంది. కుటుంబంలో ప్రశాంతమైన వాతావరణం, ఇంటికి పెద్దవారైతే ధనుసు రాశి వారి వారి పెద్దరికా నిలబెట్టే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇతరులకు సహాయం చేసే గుణాన్ని కూడా పెంపొందింపజేసుకుంటారు. ఇకపోతే మనకు శని కూడా మూడవ ఇంట ఉన్నాడు. మూడవ స్థానంలో శని ఉంటే ధనుసు రాశి నుంచి మూడవ ఇంట శని ఉన్నప్పుడు ఏం జరుగుతుంది? మీకు రావాల్సిన పాత బాకీలు కానీ, లేదా మీకు కోర్టు వాద్యాలలో ఉన్న ఆస్తిపాస్తులు కానీ, ఏది ఏమైనప్పటికీ శత్రువుల భయాలు తొలగిపోయి ఆనందంగా ఉంటారు. స్థలాలు విక్రయం చేస్తారు. నూతనంగా గృహాలు నిర్మిస్తారు. అనుకున్న తడువుగా మీకు చేతులు డబ్బులు అందుతాయి. బ్యాంకు నుంచి రుణాలు తీసుకునే వారికి ఇది సదావకాశం. మీకు హ్యాపీగా రుణాలు తక్కువ వడ్డీకే వస్తాయి. ఈ మాసంలో మీరు ప్రయత్నం చేయండి. ఇక రవి ఆరవ ఇంట ఉన్నాడు. రవి ఆరవ ఇంట ఉన్నప్పుడు శత్రువుల నుంచి భయాలన్నీ పోతాయి. శత్రువులందరూ కూడా మీ పాదక్రాంతులు అవుతారు, మిత్రులుగా మారిపోతారు. నూతనంగా మీరు ఏదైనా రాజకీయంలో ప్రవేశించాలనుకుంటే రవి చక్కగా ఉన్నాడు కాబట్టి ఆ ప్రవేశం మంచి అనుకూలంగా ఉంటుంది. రవి బాగా ఉన్నప్పుడు పదోన్నతులు జరుగుతాయి, ప్రమోషన్స్ జరుగుతాయి. మీరు ఏదైనా ప్రమోషన్ గురించి వెంపర్లాడుతూ ఉంటే ఈ మాసంలో మీకు జరుగుతాయి. ఇంకొకటి, ట్రాన్స్ఫర్ విషయంలో కూడా స్థిరంగా ఉండకుండా మీరు అనుకున్నమైన స్థలానికి వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. విద్యార్థుల విషయానికి వస్తే విద్యార్థులకు మంచి సమయం ఇది. మంచి ఆరోగ్యమైన వాతావరణం ఉంటుంది. విద్య విషయంలో మీకు అనుకూలమైన పరిస్థితులు ఉన్నాయి. విదేశాలకు వెళ్ళాలనుకునే వారికి శని వల్ల మంచి యోగం ఉంది. మీకు అనుకున్న తడువుగా విదేశాలకు వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. మొత్తానికి ధనుసు రాశి వారికి ఈ మాసంలో అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మీరు ఆశించిన దానికంటే రెట్టింపుగా జరుగుతూ ఉంటాయి. ఇకపోతే జాతక విషయంలో గురువు గనక కర్కాటక రాశిలో ఉంటే ఉచ్చస్థానాన్ని పొంది, ఎవరి జాతకంలోనైనా కానీ గురువు కర్కాటక రాశిలో ఉంటే ఉచ్చస్థానాన్ని పొంది సత్ఫలితాలను ఇస్తాడు జీవితకాలంలో. గురువు ఉచ్చస్థానాన్ని పొందితే మిగతా గ్రహాలన్నీ కూడా అనుకూలంగా మారిపోతాయి. ఉచ్చస్థానాన్ని పొందిన గురువు ఏ గ్రహం సరిగా లేకున్నా కానీ గురువు అన్నింటినీ సరిచేయగల శక్తివంతుడు. అదే గురువు గనక ఒకవేళ మకర రాశిలో కనుక ఉంటే నీచస్థానాన్ని పొంది అతని జీవితంలో బాధపడుతూ ఉంటాడు.
గురుబలం అనేది లేక ఇబ్బంది పడుతూ ఉంటారు. యజ్జమజ్జమైన జీవితం, అస్తవ్యస్తమైన జీవితం నడుస్తూ ఉంటుంది. మరి దానికి పరిష్కార మార్గాన్ని జ్యోతిష శాస్త్రం తెలియజేసింది. ఎప్పుడైతే గురువు నీచపడతాడో జన్మజాతకంలో నీచపడ్డప్పుడు దానికి ఉపచారాలు చేసుకోవాలి. కనకపుష్యరాగాన్ని ధరించడం, ఉపదేవత అయిన లక్ష్మీదేవతని ఆరాధన చేయడం, 24 గంటలు గురువులను సేవించడం, ఇలాంటి గనక చేసినప్పుడు దానికి మార్గం ద్వారా మంచి అభివృద్ధిలోకి వస్తారు. లేకుంటే ఎప్పటికీ నిరాశ నిస్పృహలతో ఉంటారు. ఇకపోతే ఈ యొక్క ధనుసు రాశి వారు ఎవరైతే ఉంటారో ఈ ధనుసు రాశి వారికి అనుకున్న తడువుగా పనులు జరుగుతాయి. వీరు అనుకున్న దీర్ఘకాలిక ప్రయోజనాలు పొందాలనుకున్న గోల్స్ మాత్రం ఖచ్చితంగా నెరవేరుతాయి. ఈ మాసంలో ఎండింగ్కి వస్తాయి. జాతక విషయానికి వస్తే jatakam విశ్లేషించేది ఏమిటంటే మన జీవితంలో ఉండే సంఘటనలన్నింటినీ విశ్లేషిస్తుంది. మనం పుట్టగానే జాతకాన్ని పరిశీలించి ఈ పిల్లవాడు ఇలా అవుతాడు అని ఖచ్చితంగా చెప్పవచ్చు. సరైన జ్యోతిష్యుడు కనుక గణితం తెలిసి చేస్తే వారికి 100కు 100 పాళ్ళు జరుగుతుంది. అందుకనే jatakam వల్ల ఉపయోగం ఉంటుంది. దాన్ని పరిశీలించే పద్ధతి ద్వారా, మంచి పద్ధతి ద్వారా మనం తెలుసుకుంటే బాగా ఉంటుంది. మనం అంచనా వేయవచ్చు. ఈ వయసులో ఇతనికి వివాహం అవుతుంది, ఈ వయసులో ఇతడు డబ్బులు బాగా సంపాదిస్తాడు, ఈ వయసులో గృహం వస్తుంది, తల్లిదండ్రుల ఆస్తి ఇతనికి వస్తుందా లేదా, ఇతను చేసుకునే వివాహం అనుకూలంగా ఉంటుందా లేదా, చివరాఖరికి ఈయనకు మరణం ఎప్పుడు జరుగుతుంది అనే అంశం కూడా జ్యోతిష్యం తెలియజేస్తుంది. కాబట్టి మీకు ఏదైనా జాతక సమస్యలు ఉండేది ఉంటే ఈ కింది నెంబర్ ఫోన్ చేసి అపాయింట్మెంట్ తీసుకోండి. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ఉంటానండి. మీ Prakash Guru astronumerology. సర్వే జనా సుఖినో భవంతు.